క్రీస్తునందున్న ప్రియులకు ప్రేమతో వందనాలు తెలియజేయుచున్నాను. జూన్ నెల 30వ తేదీ 2024. ఈరోజు దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా, కీర్తనల గ్రంథము 92వ కీర్తన 12వ చరణం. నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మొవ్వు వేయుదురు. ఆమెన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మొవ్వు వేయటము అంటే ఇంగ్లీష్ బైబిల్లో ఫ్లోరిష్ అని రాయబడింది. ఫ్లోరిష్ అంటే అభివృద్ధి చెందటము, వర్ధిల్లటము అని అర్థం. అంటే నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె అభివృద్ధి చెందుతారు అని అర్థం. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఖర్జూర వృక్షము యొక్క జీవిత విధానాన్ని మనం గమనిస్తే, ఖర్జూర వృక్షము ఎన్నో ప్రతికూలమైన పరిస్థితులు ఎదురైనా కూడా అది స్థిరముగా నిలబడగలదు. అలాగే ఖర్జూర వృక్షములు ఎక్కువగా ఎడారి ప్రాంతంలో మనకు కనిపిస్తాయి. అంటే నీరు తక్కువగా ఉన్నప్పటికీ, ఎండవేడి ఎక్కువగా ఉన్నప్పటికీ, అనేక ప్రతికూలమైన పరిస్థితులు ఎదురైనప్పటికీ అలాంటి ప్రదేశాలలోనే ఆ యొక్క ఖర్జూర వృక్షము వర్ధిల్లుతుంది. తన యొక్క కాలములో కాపు కాస్తూ ప్రజలకు ఎంతో శ్రేష్టమైన ఫలాలను ఇస్తుంది. దేవునికి మహిమ కలుగునుగాక. అవును ప్రియులారా, ఈ లోకంలో నీతిగా జీవించే వారికి ఎన్నో ఆపదలు, ఎన్నో ప్రతికూలమైన పరిస్థితులు ఎదురవుతాయి. ఎన్నో నిందలు, అవమానాలు కూడా ఎదుర్కోవలసి ఉంటుంది. అయితే ఎన్ని అవమానాలు, ఎన్ని నిందలు, ఎన్ని బాధలు ఎదురైనా, ఎంతటి ప్రతికూలమైన పరిస్థితుల గుండా వెళుతున్నా నీతిమంతుల యొక్క అభివృద్ధిని అవేవి కూడా అడ్డుకోలేవు. ఖర్జూర వృక్షము ఎలాగైతే ఎడారిలో తన కాలమందు వర్ధిల్లుతూ ఉంటుందో, నీతిమంతులు కూడా తమ యొక్క జీవితంలో వర్ధిల్లుతూ ఉంటారు. అలాగున దేవుడు వారిని ఆశీర్వదిస్తాడు. కాబట్టి మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, నీతి మనల్ని వర్ధిల్ల చేస్తుంది. కాబట్టి నీతిమంతులుగా జీవిద్దాం, యథార్థమైన జీవితాలు కలిగి వర్ధిల్లుదాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపుడా, పరిశుద్ధుడా, మీకు స్తోత్రాలు. ఖర్జూర వృక్షము ఎలాగైతే వర్ధిల్లుతుందో, అలాగే నీతితో జీవించే ప్రతి ఒక్కరు కూడా ఈ లోకంలో వర్ధిల్లుతారని, వారికి ఎలాంటి ప్రతికూలమైన పరిస్థితులు ఎదురైనప్పటికీ వారి అభివృద్ధిని అవి అడ్డుకోలేవని మీరు మాతో మాట్లాడారు. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలలో ఎవరైనా నేను నీతిగా ఉన్నానే, మంచిగా ఉన్నానే, ప్రార్థన చేసుకుంటున్నానే, ఎవరికీ కీడు చేయట్లేదే, నాకే ఎందుకు ఈ బాధలు, నాకే ఎందుకు ఈ కష్టాలని కృంగిపోతూ ఉంటే, ఈ మాటల ద్వారా బలపరిచి వారి యొక్క నీతి వ్యర్థమైపోదు అని, ఒకరోజు వారు అభివృద్ధి పొందినప్పుడు ఆ స్థితిని గుర్తు చేసుకొని, ఈ మాటలు గుర్తు చేసుకొని మిమ్మల్ని స్తుతించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చేయమని, తద్వారా ఈ దిన వాగ్దానమును మా అందరి జీవితంలో నెరవేర్చి మీ నామమును మహిమపరచుకునమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.